హాయ్ పిల్లలు, అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ బాగున్నారా? దేవుని కృపను బట్టి అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇరవై ఒకటి కథతో మీ ముందుకు వచ్చిన్నాను. ఇరవై ఒక ఇరవై ఒకటవ కథ వచ్చేసి యోసేపు. తండ్రి యాకోబుకు చాలామంది కుమారులున్నారు. అందరూ కలిసి పన్నెండు మంది. అందరిలో మొదటి వారి పేరు రూబేను. అతడు అప్పుడే పెద్దవాడుగా ఉన్నాడు. అందరిలో చిన్నవాడి పేరు బెన్యామీను. బెన్యామీను చాలా చిన్న బాలుడు. యోసేపు కూడా యాకోబు కుమారుల్లో ఒకడు. అతడు బెన్యామీను కంటే కొంచెం పెద్దవాడని గుర్తుందా? యోసేపు బెన్యామీనుల తల్లి ఎవరో చెప్పగలరా? రాహేలు. ఆమె చనిపోయింది. అది కూడా మీకు గుర్తుందనుకుంటాను. యాకోబు రాహేలును చాలా ప్రేమించాడు. అందుకనే ఇప్పుడు యోసేపు బెన్యామీను అంటే అతనికి చాలా ప్రేమ. అయితే అందరికంటే యోసేపు అంటే మరీ ప్రేమ. యాకోబు చాలా యాకోబు ఇలా చేయటం సరికాదు. తల్లిదండ్రులు పిల్లలందరినీ సమానంగా ప్రేమించాలి. యోసేపుకు తండ్రి అందమైన బహుమతి ఇచ్చాడు. అది ఒక రంగురంగుల అంగి. మిగిలిన కొడుకులకు కూడా అలాంటి బహుమానం దొరికిందా? లేదు, యోసేపు ఒక్కడికే. అది యాకోబు చేసిన పొరపాటు. సహోదరులకు యోసేపు మీద అసూయ కలిగింది. వాళ్ళతనితో మంచిగా ఉండటం లేదు. కొన్నిసార్లు సహోదరులు చిలిపి పనులు చేసేవాళ్ళు. మనం చేసిన పని నాన్నకు తెలియనంత వరకు పర్వాలేదు అని అనుకునేవాళ్ళు. ఇది యోసేపునకు విచారం కలిగించేది. ఎందుకంటే అతడు దేవుణ్ణి ప్రేమించేవాడు. అతడు ఆయనకు భయపడేవాడు. అందువలనే వాళ్ళు పాపం చేయటం చూచి విచారపడేవాడు. తన పాపాల కోసం ఇతరుల పాపాల నిమిత్తం విచారించేవాడు. యోసేపు అన్నలు చేస్తున్న పనులను గూర్చి తండ్రికి చెప్పేవాడు. అతడి అతడు ఎందుకలా చేసేవాడు? ఎందుకంటే ఒకవేళ ఈ విషయం తండ్రికి తెలుస్తుందనే భయంతో వాళ్ళు చెడ్డ పనులు చేయటం మానేస్తారని. అయితే యోసేపు తండ్రితో సాడీలు చెప్తా చెప్తుండటం చూచి అన్నలు అతన్ని ద్వేషించారు. అతడంటే వాళ్ళకి ఎంత మాత్రం ఇష్టం లేదు. అదంతా విచారం. అన్నదమ్ములు అక్క చెల్లెలు అందరూ కలిసిమెలిసి ఉండాలి. ఒకరినొకరు ప్రేమించుకోవాలి. దేవుడి కోరిక అదే. ఒక రాత్రి యోసేపుకు అందమైన కల వచ్చింది. తన అన్నలంతా పొలంలో పని చేస్తున్నారు. వాళ్ళు ధాన్యం పనలుగా కడుతున్నారు. యోసేపు పనలేచి నిటారుగా నిలబడింది. మరి అతని అన్నలు కట్టిన పనలు ఏం చేస్తున్నవి? అవన్నీ యోసేపు పన చుట్టూ నిలబడ్డాయి. తరువాత అన్న అవన్నీ యోసేపు పన పనైన రాజైనట్టు దాని ముందు మోకరించాయి. అదెంత చక్కని కల! యోసేపు ఈ కలను తన తండ్రికి అన్నలకి చెప్పాడు. ఆహా, అతని అన్నలు ఇది విని చాలా కోపం తెచ్చుకున్నారు. యోసేపుకు యోసేపుని చూచి వాళ్ళు, మేము నీ సేవకులమనుకున్నావా? నీవు మాపై అధికారం చేస్తావా? మేం ఎంతమాత్రం అలా అనుకోము అన్నారు. యోసేపునకు మరో కల వచ్చింది. ఆ కలలో అతడు ఆకాశం పైకి చూస్తున్నాడు. అతడు సూర్యుడు, చంద్రుడు, నక్ష పదకొండు నక్షత్రాలను చూచాడు. సూర్యచంద్రులు అతని తల్లిదండ్రులు, పదకొండు నక్షత్రాలు అతని అన్నలు. అరే, ఏం జరుగుతుందో చూడండి. సూర్యచంద్రులు నక్షత్రాలు అన్నీ యోసేపుని ముందు మొక్కుతున్నవి. మళ్ళీ సరిగా ముందు కలలో అతడు రాజైనట్టే. ఈ కలను కూడా యోసేపు వాళ్ళకి చెప్పాడు.
ఇది విన్న అన్నలు మరింత కోపించారు. వాళ్ళు యోసేపుని ద్వేషించారు. తండ్రి యాకోబు ఇలా అన్నాడు, యోసేపు, నిజంగా మేమంతా నీకు మొక్కిత మొక్కుదామని అనుకుంటున్నావా? నీవీ కలను మర్చిపోవటం మంచిది. అయితే యోసేపు దానిని మర్చిపోలేదు. ఆ కలను దేవుడు పంపాడు. యోసేపు ఎప్పటికైనా రాజు అవుతాడు. దేవుడు చెప్పిందంతా, దేవుని వర్తమానం ఏదైనా సరే అది నెరవేరుతుంది. దీని విషయంలో యాకోబుకు ఏ అనుమానం లేదు. మిగిలిన వాళ్ళు చెప్పేవి అన్ని వేళలా జరగకపోవచ్చు. మనుషులు చాలాసార్లు మర్చిపోతారు. దేవుడు మాత్రం మరువడు. ఆయన చెప్పింది ఎప్పుడు నెరవేరుతుందని గుర్తుంచుకో. విన్నారు కదా పిల్లలు. Thank you for watching. Please subscribe. Next next week మరొకరితో కలుసుకుందాం.